Praise Lord. యేసుక్రీస్తు అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries తరపున శుభవందనాలు తెలియజేస్తున్నాను. అందరూ క్షేమముగా బాగున్నారని నమ్మి దేవుని యందు ఎంతగానో సంతోషిస్తూ దేవుని మహిమపరుస్తున్నానండి. ఆమేన్. దేవుడు అత్యద్భుతంగా మనల్ని ఎంతగానో ప్రేమించి సో తన కృపను మన ఎడల చూపిస్తూ ప్రతిరోజును నూతన దినాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. అలాగైతే దేవుడు ఒక నూతన దినాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడంటే ఆయన ఉద్దేశాన్ని తెలియజేయాలని, ఆయన ఉద్దేశము తన వాక్యము ద్వారా మనకు తెలియజేయాలని ఆయన ఎంతగానో ఇష్టపడుచున్నాడు. అలాగైతే ఈ ఉదయకాలమున సో మన ఎడల దేవుడు కలిగిన ఉద్దేశాన్ని తన వాక్యము ద్వారా మనం తెలుసుకుందాం. దేవుడు మనకై ఈరోజు అనుగ్రహించిన ఏర్పరిచిన వాగ్దాన వాక్యము ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మనం ఏదైతే కార్యాలు చేయాలని అనుకుంటామో, ఏదైతే పనులు చేయాలని అనుకుంటున్నామో, సో ఎవరికైనా ఒక సహాయం అయి ఉండొచ్చు, సో ఏదో ఒక పని మరొకరికి హెల్ప్ఫుల్గా ఉండటానికి మనం ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాం కదా. సో ఆ అన్ని కార్యాలు ప్రేమతో మనము చేయాలంట. అనేకులు పనులు చేస్తారు కానీ ద్వేషముతో పనులు చేస్తారు, కానీ గొనుగుతూ, అవును కదా, ఇష్టము లేకుండా పనులు చేస్తారు. అలాంటి పనులు దేవునికి సో దేవుని పట్ల సో మనము సో ఎటువంటి సంతోషాన్ని తీసుకురాలేకపోతాం. దేవుడు సంతోషించాలంటే మనము సంతోషముగా, దేవుడు ఆనందించాలంటే, దేవుని మహిమ పొందాలంటే మనము ప్రేమతో చేయాలంట. ఏ ఒక్క మనుష్యులైనా కావచ్చు, అది దేవుని పని అయ్యొచ్చు, ఒక సేవ అయి ఉండొచ్చు, ఒక సంఘపు కార్యక్రమం అయి ఉండొచ్చు, సంఘములో ఒక ఊ ఒక ఒక ఊడ్చే ఒక విధానము, ఒక పని కూడా అయి ఉండొచ్చు.
సంఘాన్ని నీటుగా అరేంజ్ చేయడం అయి ఉండొచ్చు. అవన్నీ మనం ఎవరో చెప్తారో నేనెందుకు చేయాలి అని గొనుక్కుంటా అయిష్టంగా మనం చేయకూడదండి. ప్రేమతో చేయాలి. దేవుడు చెప్తున్నాడు, మీరు చేయు ప్రతి కార్యము ప్రతి కార్యము కొద్దిగా అయిష్టంగా కొద్దిగా ప్రేమతో చేయమని చెప్పటం లేదు. మన పట్ల దేవుడు ఎంతో మంచి ఉద్దేశాన్ని కలిగి ఉంటున్నాడు. మనం ఎంతగానో ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాగే దేవుడు ఏ రీతిగా మనల్ని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడో ఆయన పట్ల మనము కూడా ప్రేమ కలిగి, సో ఆయన ఏ రీతిగా లోకాన్ని ప్రేమించాడో, సో తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకానికి ప్రేమతో వచ్చాడో, ఎంతో హింసలు పొందాడు, ఎంతో అవమాన పాలయ్యాడు, ఎంతగానో నిందించబడ్డాడు. అవును కదా, మన యేసయ్య మన కోసం ఎంతగానో ఎంతెంతగానో శ్రమల పాలయ్యాడు. అయితే మనం ఏం చేస్తున్నాం? మనం ఏదైనా పని చేసినప్పుడు ఎవరైనా మన ద్వేషము ద్వేషించినా మనము ప్రేమించే ఒక మనసు కలిగి ఉండాలి. అలాంటి మనసు మనుషులు చాలా కష్టమే. అయితే దేవుని ఎడల మనం అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. ఆమేన్. ఒక బ్రతుకు అల్పమైనదే. అయితే దేవుని ఒక ప్రేమను తెలుసుకున్న మనము ప్రేమతో చేయుటకు మనము ప్రయత్నించుదాం ప్రయత్నించుదాం. ఖచ్చితంగా ఆ ప్రేమ దేవుడు మనలో కలిగిస్తాడు. మన ఆసక్తిని చూస్తాడు దేవుడు. చాలాసార్లు మనం అయిష్టంగా చేయించుండదు, పని చేస్తున్నాం, శ్రమ పడుతున్నాం అయిష్టంగానే. అయితే అయిష్టంగానే మనం దేవునికి అప్పచెప్పినట్లయితే ఇష్టంగా మారుస్తాడు. అవును కదా? మనకి ఏదైనా దక్కుతుంది, మనం ఏదైనా పొందుకుంటాం అన్నప్పుడు ఎంతో ఇష్టంగా చేస్తాం కదా. ఏదైనా పొందుకుంటేనే మనం ఇష్టంగా చేసేది కాదు. ఏదైనా దొరుకుతుంది మనకి అంటేనే మనము ఇష్టంగా ఆసక్తితో చేయడం కాదండి. మనకి ఏ ప్రతిఫలము లేకున్నా, మనుషుల యొద్ద నుండి ఏ ప్రతిఫలం మాకు కలుగుకున్నప్పటికీ మనం ప్రేమతో చేయాలి. ఆమేన్. అదే దేవుడు మనకు నేర్పించాడు. దేవుడు ఏదో మన పట్ల ఆశించి ఈ లోకానికి రాలేదు, ఏదో నాకు దక్కుతుందని ఈ లోకానికి రాలేదు. అయినా మన ఎడల దేవుడు ఎంతగానో ప్రేమ చూపాడు. మనం ఏం చేశామండి దేవుని కొరకు? ఏదైనా చేశామా? ఆయన మన కొరకు ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి తన్ను తాను సంపూర్ణంగా దీనునిగా ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎంతో వేదన అన్నీ అనుభవించింది. మరణాన్ని జయించి మృత్యుంజయుడై నిత్యరాజ్యాన్ని మాకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ ద్వారా ఇప్పటికీ మనల్ని నడిపిస్తున్నాడు కదా యేసయ్య. ఆ యేసయ్య కొరకు మనం ఏమైనా చేశామా? మనం ఏదో చేస్తామని దేవుడు ఈ లోకానికి వచ్చాడా? లేదు కదా. ఆయన మనసు తెలుసుకున్న మనము, ఆయన ప్రేమ అనుభవిస్తున్న మనము, మనము కూడా ఎవరో యొద్ద నుండి ఏదో దక్కుతుందని మనము ఇష్టంగా పని చేయకూడదు. ఏది దక్కినా ఏది దక్కుకున్నా, ఏ ప్రతిఫలం పొందినా పొందకున్నా మనము మనం చేసే ప్రతి పనిలోనూ ప్రతి క్రియల్లోనూ దేవుని మహిమపరుస్తూ ప్రేమతో మనము చేయాలి. దేవుడు అదే ఆశిస్తున్నాడు. అలాంటి మనసు మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఖచ్చితముగా ముందు రోజు ఇంతవరకు అయిష్టంగా చేశామేమో, ఇంతవరకు కోపంలో చేశామేమో, గొనుక్కుంటూ చేశామేమో, ఇక ముందు ప్రేమతో చేద్దాం. మనుషులు ప్రతిఫలం ఇచ్చేదొద్దు, దేవుడిస్తే చాలు. మనుషులు ఇచ్చింది ఒక రోజు ఉంటుంది, మరొక రోజు మాయమైపోతుంది. వాళ్ళు చెప్పుకుంటారేమో నేను ఇది చేశానని, అయితే దేవుడు ఇచ్చేది ఆశీర్వాదం ఎన్నటికీ ఉంటుంది, ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది మన తోడుగా. ఆమేన్. అలాంటి మనస్సు కలిగి జీవిద్దాం. దేవుడు అలాంటి మనస్సును, అలాంటి సుగుణాన్ని మాకు అనుగ్రహించి తన తన నామాన్ని మహిమపరచుటకు మమ్మల్ని నడిపించునుగాక. మీ ఏ విజ్ఞాపన అయినా కామెంట్ ద్వారా తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. కామెంట్ చేస్తున్నారు. ఇక విజ్ఞాపన ఏదైనా ఉన్నప్పటికీ కామెంట్ చేయండి. కామెంట్లో తెలియ తెలియపరచుకున్న ఏదైనా విజ్ఞాపన ఉన్న యెడల, పర్సనల్ విజ్ఞాపన ఉన్న యెడల మీ నంబర్ ఇస్తే మీ నంబర్కి మేము కాల్ చేస్తాం. సో మాతో మీరు మీ యొక్క విజ్ఞాపనను పంచుకోవచ్చు. మీ కొరకు మేము భారంగా ప్రార్థిస్తున్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఏక ఉదయ కాలమున తండ్రి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నువ్వు ఎలాగైతే యేసయ్యా ఇష్టంగా మా కొరకు ప్రేమతో ప్రతి ఒక్కటి మా కొరకు సహించుకొని చేశావో, నీ ప్రేమను పొందుతున్న మేము నీ మనస్సు కలిగి జీవించుటకు ఏ పనిలైనా అయా ప్రేమతో చేయుటకు కృపను అనుగ్రహించండి. ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరిని మా అందరినీ దీవించండి. ఈ వాగ్దానం ద్వారా ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా గొప్ప పరలోకమందున పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.